ఐరన్ ఐరన్ ఉన్నాడు కదండి.
మొట్టమొదటిసారిగా పాత్రికేయ ముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తూ ఉన్నాం.
ఏముంటుంది
ఒకటి,
మళ్ళీ తీసేస్తారండి మధ్యలో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పైకి తీసుకురావాలి బడుగు బలహీన వర్గాల్ని అని ఆయన ఆలోచన విధానం. మరి గతంలో ఎన్నడూ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయనన్ని సంక్షేమ పథకాలు అయితే కానివ్వండి, విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో ఎన్నో మార్పులకి శ్రీకారం చుట్టాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సమసమాజ స్థాపనని పూర్తిగా తీసుకొని మరి ముందుకెళ్ళిన జగనన్న మరి ఆయన ఆలోచన విధానాన్ని మరి ప్రజలు ఎట్లా తీసుకున్నారనేది ఇంకా మాకు కూడా అంతు చిక్కటం లేదు. ఎందుచేతనంటే నా బలహీన వర్గాలు వాళ్ళందరికీ కూడా రాజ్యాధికారం అందించాలి, రాజ్యాధికారంలో సింహభాగం అందించాలి అని ముఖ్యమంత్రి గారు చాలా తపన తాపత్రయం పడి ఉన్నారు జగనన్న గారు. మరి అయినప్పటికీ కూడా ప్రజలు రిసీవ్ చేసుకునే విధానము ఇవాళన్న రోజుకి కూడా అంతు చిక్కటం లేదు.